అండి welcome to AS harivillu channel. Video ఏంటంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మగ్గం వర్క్ వేసుకోవచ్చండి బ్లౌజ్కి. చూడండి, నా ప్లెయిన్ బ్లౌజ్కి నేను ఇట్లా మగ్గం వర్క్ వేసాను. సో ఫిఫ్టీ రూపీస్తో ఎలా వర్క్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. సింపుల్గా అండి, ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మనం ఇట్లా బీడ్స్ తోటి కుట్టుకున్నట్టే వచ్చింది కదండి. చూడండి, ఈ ప్లెయిన్ బ్లౌజ్ అండి. సో ఇది ప్లెయిన్గా ఉంది, నాకు నచ్చట్లేదు. ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా సింపుల్గా వర్క్ ఎట్లా చేసుకోవాలనేసి నేను చూపిస్తానండి. కనిపిస్తుంది కదండి. నేను దీని కాంబినేషన్గా టూ కలర్స్ తీసుకున్నానండి. నేను గోల్డ్ అండ్ వైట్ కలర్స్ తీసుకున్నానండి. చూడండి, ఈ త్రీ కోన్స్ అండి, ఇవి త్రీ డి అవుట్లైనర్స్ అంటారు ఈ కోన్స్. ఇవి మీషోలా ఫ్లిప్కార్ట్లో మీకు అవైలబుల్ ఉంటాయి, బ్యాంగిల్ స్టోర్లో కూడా ఉంటాయండి కోన్స్. సో ఈ టూ కోన్స్ నేను శారీ కాంబినేషన్ అంటే మ్యాచింగ్కి నేను తీసుకున్నానండి. నాకు శారీలో గోల్డ్ అండ్ వైట్ కలర్స్ వచ్చాయండి కాంబినేషన్. సో ఈ రెండు కలర్స్ నేను తీసుకున్నాను శారీకి మ్యాచింగ్. ఫస్ట్ నేను గోల్డ్ కలర్ తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకోవాలండి. నేను సింపుల్గా వేసుకున్నానండి. చూడండి, చిన్న చిన్నగా ఇట్లా డాట్స్ పెట్టుకున్నానండి. సింపుల్గా అంటే ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఎక్కువ టైం తీసుకోవడం అట్లా ఏం ఉండదండి. ఇవి బ్యాంగిల్ స్టోర్లో కూడా దొరుకుతాయండి కలర్స్. త్రీ డీ అవుట్లైనర్స్ అంటే ఇస్తారు, మల్టీ కలర్స్ ఉంటాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబుల్ ఉంటాయి. సో చూడండి, నేను రౌండ్ నెక్ అండి బ్లౌజ్. సో ఆ నెక్ చుట్టూ ఇట్లా డాట్స్ డాట్స్ పెట్టుకుంటున్నానండి. గోల్డ్ కలర్ మొత్తం కంప్లీట్ అయింది చూడండి నెక్కి. సో నెక్స్ట్ నేను వైట్ కలర్ తీసుకుంటున్నానండి. సేమ్ అదే విధంగా అండి, గోల్డ్ కలర్ డాట్స్ అనేవి ఎట్లా పెట్టుకున్నామో దాని పక్కకి సేమ్ వైట్ కలర్తో డాట్స్ పెట్టుకుంటున్నానండి. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా ఇట్లా డాట్స్ పెట్టుకోవచ్చు అండి సింపుల్గా. ఇట్లా ఈ కోన్స్ తోటి డాట్స్ కాకుండా ఇట్లా మిర్రర్ని కూడా స్టిక్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న మిర్రర్స్ ఉంటాయి కదా, సో ఆ మిర్రర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కోన్స్, వాటితోటి మిర్రర్ స్టిక్ చేసి అట్లా మల్టీ కలర్గా అన్నిటికీ యూజ్ అయ్యేటట్టు బ్లౌజ్ అట్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి. చూడండి, నాది వైట్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ నేను గోల్డ్ తీసుకున్నానండి. చూడండి, నేను ఫస్ట్ గోల్డ్, వైట్, నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ తీసుకున్నానండి. ఇది ఒక లేస్ టైప్ అంటే అట్లా చూస్తే బాగుంటుంది కదా అనేసి నేను అట్లా తీసుకున్నానండి. సో మీకు నచ్చినట్టు మీరు తీసుకోవచ్చు అండి. చూడండి, మొత్తం కంప్లీట్ అయినాక ఎట్లా కనిపిస్తుందో బ్లౌజ్కి. చూడండి, ఒక లేస్ లాగా మనం స్టిక్ చేసినట్టే ఉంది కదండి. సో నాకు అది మొత్తం కంప్లీట్ అయినాక నేను వైట్ తీసుకున్నానండి. ఇట్లా త్రీ డాట్స్ పెడుతున్నానండి వీడియోలో చూపించినట్టు.
చూడండి, ఈ ఇట్లా త్రీ ఎందుకు పెడుతున్నట్టే కొంచెం ఇది మనం బీడ్స్ స్టిచ్ చేసినట్టుగా అనిపిస్తుంది అండి. మొత్తం కంప్లీట్ అయినాక ఒకసారి చూడండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ రూపీస్ తోటి ఈజీగా మగ్గం వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు, ఎక్కువ అమౌంట్ పెట్టకుండా. సూది దారంతో అసలే పని ఉండదండి. స్టిచ్చింగ్ చేయాలి, ఇట్లా మెడలు నొప్పి వస్తే అట్లా అంటే ఏం ప్రాబ్లం లేదండి. ఓన్లీ ఫైవ్ మినిట్స్ అంతేనండి, కంప్లీట్ అయిపోతుంది. చూడండి, మొత్తం నేను పెట్టాను, ఎట్లా కనిపిస్తుందో. మనం ఇట్లా బీడ్స్తో స్టిచ్ చేసినట్టే ఉంది కదండి. సో మొత్తం వైట్ కంప్లీట్ అయినాక దీనికి అవుట్ సైడ్ ఈ గోల్డ్ తోటి కొంచెం చిన్న డాట్ ఇస్తున్నానండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. సో అన్నిటికీ సేమ్ ఇట్లనేనండి, గోల్డ్ తోటి ఇట్లా అవుట్ సైడ్ ఇట్లా చిన్న చిన్నగా డాట్స్ ఇస్తున్నానండి, చిన్న డాట్ టైప్. ఎంత నీట్గా వచ్చింది చూడండి మొత్తం కంప్లీట్ అయినాక. సింపుల్గా అండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరు సపోర్ట్ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నేను హ్యాండ్స్కి వేసి చూపిస్తానండి. మొత్తం హ్యాండ్స్ కంప్లీట్ అయినాక ఎట్లా వస్తుందో చూపిస్తాను. సేమ్ ఇట్లా మనం నెక్కి వేసుకున్నట్టే హ్యాండ్కి కూడా సేమ్ ఇదే type gold white and gold తోటి డాట్స్ పెట్టుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బీడ్స్ లాగానే కనిపిస్తుంది కండి. ఇట్లా మనం బీడ్స్ని స్టిచ్ చేసినట్టే కనిపిస్తుంది కదా. సో చూడండి, మొత్తం డ్రై అయినాక ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మనం ఫ్యాన్ గాలికి పెడితే డ్రై అయిపోతుందండి. చూడండి, హ్యాండ్ కూడా ఏం అంటట్లేదు, మొత్తం డ్రై అయిపోయింది. హ్యాండ్స్కి నేను మొత్తం డాట్స్ లాగా పెట్టాను చూడండి. కంప్లీట్ అయినాక హ్యాండ్స్ ఎట్లున్నాయో front side back side two hands complete చేశానండి. ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇట్లా మనం వర్క్ చేయించినట్టే ఉంది కదా బ్లౌజు. సేమ్ ఫ్రంట్ సైడ్ కూడా చూడండి, సేమ్ ఇట్లనే చిన్న డాట్స్ ఇచ్చాము. ఎంత నీట్గా ఉంది చూడండి. సేమ్ మన మగ్గం వర్క్ వేసినట్టే కనిపిస్తుంది కదండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏ టైప్ వీడియోస్ కావాలో చెప్పండి, నేను అట్లాంటి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం చేయండి. Thank you.